కాంగ్రెస్ లో చేరిన కార్పొరేటర్లు భూ కబ్జాలు చేస్తే ఏమాత్రం సహించం అని తోటకూర వజ్రేష్ యాదవ్ హెచ్చరిక. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండి భూ కబ్జాలకు పాల్పడి ప్రభుత్వ భూములు కొల్లగొట్టిన కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం పెట్టి మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అయినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ భూ కబ్జాలకు పాల్పడి అమాయక ప్రజలను మోసం చేస్తూ ఆర్థిక అరాచకత్వం సృష్టిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామని తోటకూర వజ్రేష్ యాదవ్ హెచ్చరిక.
కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాం. నేను ఒక విషయం చెప్తా ఉన్నా, మీరు ఎవ్వరి దగ్గర ఏ ప్లాట్ కొనొద్దు. ఈ భూములన్నీ ప్రభుత్వం భూములు, పేదవాళ్ళకి ఇవ్వడానికే ప్రభుత్వం ఉంది. ఇక్కడ నియారిక ఉంది, ఇక్కడ శంకరన్ ఉన్నాడు, మిగతా సోదరులందరూ ఉన్నారు. వాళ్ళు వస్తూ ఉంటారు, ఇక వీటి కబ్జాలు పెట్టడానికి వస్తూ ఉంటారు. వాళ్ళ సంగతి చెప్తా. మొన్ననే దొంగలు లెక్కట అవిశ్వాసం పెట్టి భూములు కబ్జాలు పెట్టేటోళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలకు రానికి రెడీ అవుతున్నారు. రాని కాంగ్రెస్లకు కానీ చేసిన తప్పులన్నీ మళ్ళీ చెయ్యకుండా ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా తీసుకొని వాళ్ళ సంగతి ఏందో చూస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవ్వరు భూములు కబ్జాలు పెట్టినా, పేదవాళ్ళ పొట్టలు ఎవరు కొట్టినా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం. ఇక్కడనే హెచ్ఎండిఏ ల్యాండ్ దాదాపు 1000 ఎకరాలు ఉంది మనకు. 1000 ఎకరాల ల్యాండ్ ఉంది. ఈడ చూస్తుంటే నెహ్రూ నగర్లో చాలా ప్లాట్లు కూడా ఖాళీ ఉన్నాయి. మరి మీ అందరికి తెలుసు ఎవరెవరికి ఇచ్చిండ్రో లిస్ట్ ఉంటుంది. అవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఇప్పుడు ఆ పెన్షన్ పక్క పుట్టిన ఎక్కడనో మీరు ఒక రోడ్డు చూడండి. నేను ఖచ్చితంగా ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చా, రోడే ఇస్తా. రోడ్ వేయంగానే ఇక స్టార్ట్ అవుతారు దొరలు, పెద్ద పెద్ద కార్లు తీసుకొని వస్తారు. ఈడ ఇల్లు కట్టుకొని 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టు, 50,000 పెట్టుకొని ఇల్లు కట్టుకొని వీళ్ళకు పరిస్థితి బాగలేదు. కానీ వాళ్ళు వస్తారు కనుక వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.